Hi friends, welcome to Sathwika kitchen and vlogs. చూసారా ఎంత పెద్దగా ఉంది నది వచ్చేసి. ఈ నదిలో మూడు నదుల కలయిక అనేది ఉంటుంది. ఒకటి వచ్చేసి ప్రాణహిత, గోదావరి, సరస్వతి నది. ఈ మూడు నదుల కలయిక ఎక్కడుందంటే మనకి ముక్తీశ్వర కాళేశ్వర దేవస్థానం. ఇక్కడ ముక్తీశ్వర కాళేశ్వరుడు అని రెండు లింగాలు ఒకే పానవట్టంపై ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్కి కొంచెం దగ్గరగానే ఈ నది అయితే ఉంటుంది. ఇక్కడ మనం దీపాలు వదులుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు, రకరకాల పూజలు చేసుకోవటానికి కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చేసి స్నానం చేసి తర్వాత దేవుడిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఉన్న దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ముక్తీశ్వర స్వామి, కాళేశ్వరుడు అని రెండు లింగాలు ఉంటాయి. దాంట్లో కాలుడు అంటే యమధర్మరాజు. మనకు చనిపోయిన తర్వాత వచ్చే యమబాధల నుంచి ముక్తి కలగాలంటే ఇక్కడికి వెళ్ళి ముక్తిని మనం పొందగలగాలి అని అర్థం. మేమైతే ఇక్కడికి వచ్చి స్నానం చేసిన తర్వాత నదిలో దీపాన్ని అయితే వదులుకుంటున్నాము. తర్వాత ఈ నదిలో ఓడుబియ్యం కూడా పోసాము. అసలు ఇక్కడికి రాగానే ఎంత చల్లగా ఉంటుందో అని చెప్పేసి అయితే మేము అనుకున్నాం, కానీ మన వాతావరణం కంటే అక్కడున్న నీళ్లు వెచ్చగానే ఉన్నాయి. ఇది వచ్చేసి కరీంనగర్ నుంచి కూడా చాలా దూరంగానే ఉంటుంది. భూపాలపల్లి డిస్టిక్లో అయితే ఇది ఉంటుంది మనకి. అయితే ఇక్కడికి కొంతమంది సేవ చేసుకోవటానికైతే అప్పుడప్పుడు వస్తుంటారంట. అయితే ఇక్కడికి వచ్చిన సేవ చేసుకోవటానికి నిజామాబాద్ నుంచి ఒక గ్రూప్ అయితే వచ్చారు. వాళ్ళు నాతో మాట్లాడారు. ఏంటంటే టెంపుల్లో చాలా రద్దీగా ఉన్నప్పుడు, లేదంటే ఈ విధంగా కార్తీక మాసంలో, శివరాత్రి అలాంటి టైంలో మనకి సేవ చేసుకోవటానికైతే కొన్ని గ్రూప్స్ని పిలుస్తారట. అయితే ముందుగానే సేవ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళకు నేమ్స్ ఇచ్చినట్టయితే ఈ విధంగా బిజీగా ఉన్న టైంలో, ఎక్కువ రద్దీ ఉన్న టైంలో వాళ్ళకి రమ్మని చెప్పేసి చెప్తారట. ఆ టైంలో వాళ్ళు వెళ్ళి దేవస్థానానికి ఏదైనా హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి ఆ విధంగా వెళ్తుంటారంట. మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది నిజామాబాద్ నుంచి ఒక గ్రూపు ముక్తేశ్వర కాళేశ్వర దేవస్థానానికైతే వెళ్ళారు. అక్కడ సేవ చేసుకోవటానికని చెప్పేసి వాళ్ళే ఒక వసతి గృహం అయితే ఏర్పాటు చేశారట. ఉండటానికి వసతి గృహము ఆ విధంగా, అదేవిధంగా ఫుడ్ కూడా వాళ్ళే అరేంజ్మెంట్ చేశారట. మార్నింగ్ 7 నుంచి సాయంత్రం 7 వరకు మేమైతే ఇక్కడే సేవ అయితే చేసుకున్నామని చెప్పారు. మేమైతే నదిలో దీపాన్ని వదిలిన తర్వాత గంగామాతకి, గోదావరి మాతకి ఒడిబియ్యం అయితే ఈ విధంగా సమర్పించుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా సరే మనం గంగలో కొన్ని ఒడిబియ్యంని తీసుకెళ్ళి ఈ విధంగా కొంచెం ఒక జాకెట్ బట్ట పరుచుకొని పసుపు కుంకుమ వేసి ఒడిబియ్యం పోసుకోవాలి. ఈ విధంగా చేయటం చాలా మంచిది. గంగాదేవికి మనం ఒడిబియ్యం పోయటం కూడా చాలా ముఖ్యం. తర్వాత ఇక్కడున్న దేవుడి చిన్నగా విగ్రహం ఉంది. అక్కడ పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకొని నదిలో విడిచిపెట్టాము.
చూడండి, టెంపుల్ దగ్గరకు వచ్చేసాం మేము. రెడీ అయ్యేసి టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి టెంపుల్ చాలా బాగుంది. కాకపోతే అంత పెద్దగా అయితే లేదు. బయట చూస్తే ఈ విధంగా కొబ్బరికాయల షాప్స్, చిన్న చిన్న హోటల్స్ ఆ విధంగా ఉన్నాయి. చూడండి, టెంపుల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా మంచి టెంపుల్. మనం జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ టెంపుల్ని విజిట్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్తీశ్వరుడు ఇక్కడే ఉన్నాడు కాబట్టి, మనకు ముక్తిని ప్రసాదిస్తాడు కాబట్టి, ఒకే పానవట్టంపై రెండు లింగాలు ఎక్కడా కూడా లేవు కాబట్టి ఒక్కసారైనా మన జీవితంలో ఇలాంటి గుడిని దర్శనం చేసుకోవాలి. మనం ప్రతిరోజు డైలీ పనులు చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో. కానీ ఈ విధంగా ఎప్పుడైనా ఒకసారి టెంపుల్కి వచ్చేసరికి మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా అవుతుంది. అదేవిధంగా పుణ్యం కూడా వస్తుంది, ముక్తి కూడా లభిస్తుంది. మనం టెంపుల్లోకి వెళ్ళగానే మనకు ఒక ఎనర్జీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. చూడండి, టెంపుల్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చాలా చక్కగా ఉంది. లోపలైతే చాలా పెద్దగా ఉంది. అంతేకాకుండా లోపల కొన్ని ఉసిరి చెట్లు, మర్రి చెట్టు, రాగి చెట్టు, అదేవిధంగా పారిజాతం చెట్టు కూడా ఉంది. పారిజాతం చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే టెంపుల్ ముందుకు వెళ్ళగానే మాకు గోమాత అయితే దర్శనం ఇచ్చింది. చూడండి, మనం ఆవును తప్పకుండా పూజించుకోవాలి. సకల దేవతలు మనకు ఆవులో నిక్షిప్తమై ఉంటాయి కాబట్టి మనకు కనిపించినప్పుడు ఖచ్చితంగా దానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి మొక్కుకొని దాని తోకతో మన వీపు మీద కొట్టుకున్నట్టయితే మనం చేసిన తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఖచ్చితంగా గోమాతను మనం రక్షించుకోవాలి. మనం ముందు తరాలకు గోమాత గురించి ఖచ్చితంగా వివరించుకొని గోమాతను రక్షించుకోవాల్సిన అవసరం మన హిందువులకు ఎంతైనా ఉంది. చూడండి, టెంపుల్ లోపలికైతే వెళ్ళేటప్పుడు ఈ విధంగా రెండు గడపలు అయితే వస్తాయి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా, నిర్మలంగా, ఏ సౌండ్స్ ఎక్కువగా లేకుండా చక్కగా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్. చుట్టుపక్కల చూసినట్టయితే మనకు 4 ద్వారాల నుంచి టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళటానికి అవైలబుల్గా అయితే ఉంటుంది. తూర్పు ద్వారము, పడమర ద్వారము, ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారము. ఎటు నుంచి వెళ్ళినా మనకు భగవంతుడైతే దర్శనమిస్తుంటాడు. కానీ ఎక్కువ మట్టుకు అందరూ తూర్పు ద్వారం నుంచే వెళ్తుంటారు. నాలుగు వైపుల నుంచి వెళ్ళే అవకాశం ఎక్కడ ఏ టెంపుల్లోనూ ఉండదు, ఇక్కడ మాత్రమే ఉంది. అంతేకాకుండా నాలుగు సైడ్లో 4 నందులు కూడా ఉన్నాయి. నంది విగ్రహాలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చూడండి, ఇటు సైడ్ నుంచి ఒక వే, ఇటు సైడ్ నుంచి ఒక వే, మనకు 2 వేలు అయితే కనబడుతున్నాయి. ఇంకొక సైడ్ వెళ్ళినట్టయితే ఇంకొక 2 వేలు కనబడతాయి. చూడండి, ఇది వచ్చేసి పారిజాతం చెట్టు చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. కార్తీక మాసంలో 365 వత్తులు పెట్టుకుంటుంటారు కదా. సేవకు వచ్చిన వాళ్ళు సేవ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉసిరి చెట్టు కింద కూర్చొని వాళ్ళకు తోచిన విధంగా పూజ చేసుకొని 365 వత్తులను వెలిగించుకుంటున్నారు. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా రకాల సేవలైతే నిర్వహించామని చెప్పారు. ఎందుకంటే టెంపుల్లో తోసుకుంటూ వెళ్తుంటారు కదా, ఆ ప్లేస్లో నిలబడి కొంచెం మెల్లగా వెళ్ళండి అని కానీ, లేదంటే దేవస్థానానికి ఏదైనా హెల్ప్ చేయటం కానీ, పూల సేవ, పూలతో అలంకరించడం, అదేవిధంగా దీపాంతలలో నూనె వత్తులు వేయటం, ఈ విధంగా చాలా పనులైతే ఉంటాయి. దేవస్థానం వాళ్ళు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కసారి సరిపోకుండా ఉన్నప్పుడు ఈ విధంగా సేవా వాళ్ళను వాళ్ళు పిలిపించుకుంటారట. చూడండి, పువ్వులతో ఈ విధంగా డెకరేషన్ అయితే వాళ్ళే చేశారు. వాళ్ళకు కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. నాతో అయ్యింది. నేను కూడా బార్డర్ ఆ విధంగా వేయటం, దీపాంతలు పెట్టడం నేను కూడా చేశాను. ఇక్కడ వచ్చేసి ఆకాశ దీపం ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. ఎంత దూరంలో మనం ఈ టెంపుల్కి వచ్చి ఈ ఆకాశ దీపాన్ని చూడటం కూడా మన పూర్వజన్మ అదృష్టంగా చెప్పవచ్చు. మామూలుగా అయితే మన ఊర్లల్లో, మన ఇండ్లల్లో, ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ ఈ ముక్తి కాళేశ్వర టెంపుల్లో మనం ఈ ఆకాశ దీపాన్ని వెలిగించటం, దాన్ని పైకి కట్టడం చూడటం కూడా మన అందరి అదృష్టంగా భావించుకోవచ్చు. తర్వాత ఆకాశ దీపాన్ని వెలిగించిన తర్వాత పంతులు గారు మేము రెడీ చేసిన పూలతో రెడీ చేసిన దీపాంతల దగ్గరికి వచ్చేసి అక్కడ కూడా పూజ కంప్లీట్ చేశాడు. తర్వాత దీపాలను అందరూ కలిసి ఒక 5-5 దీపాలు ఆ విధంగా వెలిగించండి, జాగ్రత్త అని చెప్పేసి అయితే పంతులు గారు చెప్పడం జరిగింది. మేమందరం కనీసం అన్న ఒక 2-3 గంటలు పూల సేవ చేయాల్సి వచ్చింది. పువ్వులైతే చాలా దేవస్థానం వాళ్ళు తెప్పించి ఉంచారు. రోజ్ ఫ్లవర్సు, బంతి పూలు, చామంతి పూల రెక్కలైతే చాలా అంటే చాలా విధాలుగా కుప్పలు కుప్పలుగా వేశారు. మీ ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చిన డిజైన్ వేసి చక్కగా అలంకరించండి అని చెప్పేశారు. ఒక బకెట్, స్టీల్ బకెట్ నిండా వత్తులైతే నేతిలో తడిపి ఉంచారు. పెద్ద పెద్ద ముంతలల్లో, బకెట్లల్లో ఆయిల్ కూడా అదే విధంగా ఉంచారు. అందరూ తొందర తొందరగా పువ్వులతో డెకరేషన్ ఈ విధంగా చేసేశారు. వీరందరూ సేవ చేసేవాళ్ళు. చేసిన తర్వాత మనకు ఈ విధంగా దీపాలైతే వెలిగించుకున్నాము. చాలామంది ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరు 5 ఆ విధంగా దీపాలైతే వెలిగించారు. చూడండి, ఇక్కడ టెంపుల్లో 2 విగ్రహాలు, అంటే ఒకే పానవట్టంపై 2 లింగాలు ఎక్కడా కూడా లేవు. ఓన్లీ ఈ టెంపుల్లో మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ సైడ్ వచ్చేసి ముక్తీశ్వరుడు, ముక్తిని ప్రసాదించేవాడు. సెకండ్ సైడ్ వచ్చేసి కాళేశ్వరుడు. మనం కాలుడికి ఏదైనా అభిషేకం చేసిన తర్వాతనే ముక్తీశ్వరుడికి చేయాలట. పంతులు వాళ్ళైతే ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు.
సేవ వాళ్ళు వాళ్ళ సేవ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా అభిషేకం అయితే చేసుకుంటూ ఉన్నారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ విధంగా అన్ని ఐటమ్స్ని తెచ్చుకొని వాళ్ళు వేద మంత్రాలు పంతులు గారు పఠిస్తుండగా ఈ విధంగా అభిషేకం అయితే నిర్వహించుకున్నారు. సాయంత్రం కాబట్టి కొంచెం రద్దీ ఎక్కువగా లేకపోవటం వల్ల నిర్మలంగా ఈ విధంగా అభిషేకం అయితే వాళ్ళు నిర్వహించారు. సేవ కోసం వచ్చిన వాళ్ళు చాలా పని పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసిన తర్వాత సాయంత్రం పూట ఈ విధంగా నిర్వహించుకున్నారు అభిషేకం. ఈ అభిషేకం చేయటం, దాన్ని చూడటం కూడా మన అదృష్టంగా భావించుకోవాలి. పక్కన వచ్చేసి సరస్వతి అమ్మవారి విగ్రహం, పార్వతీ అమ్మవారి విగ్రహం, కాలభైరవుని విగ్రహం, అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహం, అన్ని విగ్రహాలు చిన్న చిన్నగా ఉన్నాయి. చూడండి, సేవ వాళ్ళు ఈ విధంగా రెడీ చేస్తున్నారు. సూర్యుడిలాగా వేశారు కళ్ళు, అదేవిధంగా బొట్టులాగా పెట్టారు. తామర పువ్వు డిజైన్ కానీ, ఓంకారం డిజైన్ కానీ చూడండి ఈ విధంగా చక్కగా పూల రెక్కలతో చేస్తున్నారు. నేను కూడా వీళ్ళకి హెల్ప్ చేశాను. చూడండి, స్వాస్తిక్ ఎంత చక్కగా వచ్చింది. వాటిపైన మట్టి దీపాంతలు పెట్టేసి వత్తులు నూనె వేసి రెడీగా పెట్టారు. ఇలా ఇంత దూరం టెంపుల్కి వచ్చి మనం సేవ చేసుకోవటం కూడా అదృష్టంగా భావించుకోవచ్చు. వాళ్ళకైతే సేవా గ్రూప్ వాళ్ళకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే విధంగా ఏదో ఒక పని అయితే అప్పగించారట. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ టెంపుల్కి వచ్చి ఈ పని చేయటం అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతే కాకుండా వాళ్ళు ఇతర అంటే చిన్న చిన్న టెంపుల్స్లో కానీ డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు కదా, హుండీ కౌంటింగ్, దానికి కూడా సేవ కోసం పిలిస్తే వెళ్తూ ఉంటాము. బాసర కానీ లేదంటే శ్రీశైలం కానీ ఆ విధంగా కొన్ని కొన్ని టెంపుల్స్ వాళ్ళు మనీ కౌంటింగ్ కోసం మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మా గ్రూప్ మొత్తం వెళ్ళి హెల్ప్ చేసేసి వస్తాము. అది మా భాగ్యంగా భావిస్తున్నామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. చూడండి, మనకు కూడా ఎక్కడైనా వీలైతే టెంపుల్స్లో చిన్నగా, మనకు అంత పెద్దగా కాకుండా చిన్న చిన్నగా హెల్ప్ ఖచ్చితంగా చేసుకోవటం చాలా మంచిది. ఎవరికి వీలైనా ఖచ్చితంగా సేవ కొంచెం మనం టెంపుల్లో చేసుకుంటే చాలా మంచిది. తిరుపతి సేవ కూడా వెళ్ళామని చెప్పారు. తిరుపతిలో కూడా చాలా చక్కగా సేవ నిర్వహించుకున్నామని చెప్పారు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. సేవ చేసిన వాళ్ళకి అదేవిధంగా నాకు కూడా ఈ అమ్మవారి గాజులైతే ప్రసాదంగా లభించాయి. పార్వతీ అమ్మవారి గాజులైతే ప్రసాదంగా పంతులు గారు అందరికీ ఇచ్చారు. అందులో నాకు కూడా ఆ ప్రసాదం దొరికింది. చూడండి, ఈ విధంగా చక్కగా ఎంజాయ్ చేశారు. సేవకని వచ్చి సేవ చేసుకోవటం, ఎంజాయ్ చేసుకోవటం అంతా జరిగింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs.
ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి. శివపార్వతుల విగ్రహాలు. అప్పుడప్పుడు దాన్ని శావలాగా తీస్తుంటారు కదా, ఆ విధంగా తీస్తుంటారట. దానికి పూజలు కూడా నిర్వహించారు. అదేవిధంగా పార్వతీ అమ్మవారి దగ్గర కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. తులసి కోట దగ్గర కానీ, అదేవిధంగా ఉసిరి కోట దగ్గర కానీ లక్షావత్తులు పెట్టుకునే వాళ్ళు కూడా లక్షా ఒత్తుల్ని వెలిగించుకుంటూ ఉంటారు. మేము వెళ్ళిన రోజు ఒకరు లక్షా ఒత్తులను అయితే వెలిగించుకుంటూ ఉన్నారు. అలాంటివి చేసుకోవటం, ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో చేసుకోవటం చాలా గొప్ప. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.